Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇవాళ కనుమ పండుగ సందర్భంగా మీ అందరికీ కూడా మా తరపున హ్యాపీ కనుమ. ఇంకా ఈ కనుమ పండుగ అంటే మన ఇండియన్స్ అందరూ కూడా కామన్గా రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకునేసి ఇంటిల్లపాది ఆడుతూ పాడుతూ హ్యాపీగా ఆ రోజుని గడిపేస్తారు. మేమైతే ఈ కనుమ పండుగ స్పెషల్గా బావర్చి చికెన్ బిర్యానీ చేస్తున్నాము. ఎంత బాగుంటుందో, సరైన తీరులో వండాలే కానీ ఎప్పుడు చేసినా కూడా చాలా టేస్టీగా కుదురుతుంది. బావర్చి బిర్యానీని మేము చేసిన విధంగా ట్రై చేశారంటే మీరు ఎప్పుడూ టేస్ట్ చేయని రుచికరమైన బిర్యానీని ఎంజాయ్ చేస్తారు. ఇలా పండగలప్పుడు కానీ, ఎలాంటి స్పెషల్ అకేషన్స్కి కానీ, లేదా వీకెండ్స్లో కానీ ఇది పర్ఫెక్ట్ రెసిపీ. మేము రెస్టారెంట్ స్టైల్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో చాలా త్వరగా అయిపోయేలా చేస్తున్నాము. ఎప్పుడూ మన ఇంట్లో చేసే రెగ్యులర్ రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు తక్కువ సమయంలో క్విక్గా ఈ స్టైల్లో బావర్చి బిర్యానీని ట్రై చేయండి. కంపల్సరీ అందరూ కూడా ఇష్టపడతారు. ఇంకా ఆలస్యం చేయకుండా మన సూపర్ ఫాస్ట్ చికెన్ బావర్చి బిర్యానీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈవెన్ ఫస్ట్ టైం చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా చేసుకునే తీరులో చేసి చూపించాము. ప్రాసెస్ చూద్దాం. ముందుగా 800 గ్రామ్స్ చికెన్ని తీసుకొని శుభ్రంగా వాష్ చేసి ఉంచాలి. అలాగే 800 గ్రామ్స్ బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి ఇలా గంట సేపు నాననివ్వాలి. ఈలోపు మనం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసుకునేందుకు ఒక మందపాటి గిన్నెని స్టవ్ మీద పెట్టి అందులో ఒక కప్ ఆయిల్ వేసి బాగా హీట్ అయ్యాక 300 గ్రాములు పొడవుగా తరిగిన ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా కలుపుతూ సుమారు ఒక 4-5 నిమిషాలకి ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యి క్రిస్పీగా అవుతాయి. ఈ విధంగా వచ్చాక ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వాలి. ఇదే ఆయిల్లో ఒక స్పూన్ మిరియాలు, ఒక బ్లాక్ ఇలాచి, ఒక స్టార్ పువ్వు, 6 లవంగాలు, 4 గ్రీన్ ఇలాచి, ఒక జాపత్రి, ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక స్పూన్ జీలకర్ర, 2 బిర్యానీ ఆకు, వీటన్నిటిని వేసి లైట్గా వేయించుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుతూ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని సన్నని పచ్చిమిర్చి తరుగు కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో బాగా ఫ్రై అయ్యాక ఇందులోనే వాష్ చేసిన చికెన్ పీసెస్ని వేసి మసాలా అంతా బాగా చికెన్కి పట్టేలా మిక్స్ చేసేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా చికెన్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు హై ఫ్లేమ్లో వేయించుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని పావు స్పూన్ ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఈ చికెన్ని బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద స్పూన్ బిర్యానీ మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి, half spoon red chilli powder, ఒక స్పూన్ కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఒక స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక కప్పు టమాటో ప్యూరీ వేసి వీటన్నిటిని చికెన్కి బాగా పట్టేలా మిక్స్ చేసేసుకొని పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులోనే ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుని ఇందులోనే ఒక గుప్పెడు బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకుందాం. అలాగే 4 టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. ఈలోపు మరో స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెలో ఎసురుకి సరిపడా నీళ్లు పెట్టి ఇందులోనే ఒక ఇంచు దాల్చిన చెక్క, 4 ఇలాచి, 5-6 లవంగాలు, రుచికి సరిపడా సాల్ట్, ఒక గంట పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాలకి చికెన్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది చూడండి. ఇంకా స్టవ్ ఆపేసి పక్కన ఉంచేయాలి. ఈ రైస్ని మనం 70% మాత్రమే ఉడికించుకోవాలి. లేదు అంటే మనం దమ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా అయిపోయి బిర్యానీ టేస్ట్ అంత బాగోదు. ఎప్పుడైనా సరే ఇలాంటి బిర్యానీ రైస్ లాంటి వాటిలకి ఇలా పొడి పొడిగా ఉంటేనే పర్ఫెక్ట్ టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్ కుక్ అయిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, రైస్ ఈ విధంగా ఉడికితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. రైస్ ఈ స్టేజ్లో ఉన్నప్పుడే తయారు చేసుకున్న చికెన్ గ్రేవీలో పైన బ్రౌన్ ఆనియన్స్, 4-5 పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా గ్రీన్ చిల్లీ పికిల్ వీటన్నిటితో గార్నిష్ చేసి కుక్ అవుతున్న రైస్ని ఇలా ఒక జాలిగరిటె సహాయంతో లేయర్స్ లేయర్స్గా వేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసి పైన బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని రైస్ బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, వాటిని ఒక హాఫ్ కప్పు తీసుకొని ఇందులో యాడ్ చేసుకునేసి అలాగే 2 టేబుల్ స్పూన్స్ హోమ్ మేడ్ బటర్ వేసి ఒక అల్యూమినియం ఫాయిల్తో బాగా నీట్గా టైట్గా కవర్ చేసేసి మూత పెట్టి 2 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో దమ్ చేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 10 to 12 minutes వరకు దమ్ చేసుకోవాలి. కరెక్ట్గా ఒక 12 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాసేపు అయ్యాక ఓపెన్ చేస్తే పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది చూడండి. ఇప్పుడు ఈ రైస్ మొత్తాన్ని చికెన్లో కలిసేలా బాగా కలుపుకోవాలి. చూడండి, లోపల చికెన్, పైన రైస్, ఎక్కడా కూడా చెమ్మ అనేది లేకుండా పర్ఫెక్ట్గా దమ్ అయిపోయింది కదా. ఇంకా ఈ టేస్టీ అండ్ యమ్మీ బిర్యానీని ఒక ప్లేట్లో సర్వ్ చేసి ఆస్వాదిద్దాం. చూడండి, చికెన్ పీసెస్ లోపల వరకు బాగా కుక్ అయిపోయాయి కదా.
ఒక్కో ముద్ద తింటుంటే చాలా టేస్టీగా ఉందండి. అసలు దమ్ చేసుకునేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా ఉందండి. ఆ స్మెల్కే నోరు ఊరిపోతుంది, అంత టేస్టీగా ఉందండి. ఇంకా మన ఛానల్లో నాన్ వెజ్లో చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ కూడా చేసి పెట్టాము. ఇంకా ఎన్నో రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ బిర్యానీలు కూడా చేసి పెట్టాము. ఆ రెసిపీస్ అన్నీ కూడా వేటికవి చాలా టేస్టీగా ఉన్నాయండి. కావాలనుకునే వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసేసి వీడియోస్ చూసి మీరు కూడా ట్రై చేయండి, తప్పక నచ్చి తీరుతాయి. అంత మంచి రెసిపీస్ అండి. మన ఛానల్ని కనుక ఫాలో అయితే ఎగ్జాక్ట్ రెస్టారెంట్ స్టైల్ బిర్యానీస్ని ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత సింపుల్ వేలో చేసి పెట్టాము. ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.